కిచెన్లో స్టవ్ వెనకాల గోడలకైతే ఒక రకమైన జిడ్డు చాలా దట్టంగా పట్టేస్తుంది. అయితే ఇది మనం గిన్నెలతోమే సబ్బు లేదా లిక్విడ్ ఏది వాష్ చేసినా కూడా పైన జిడ్డు పోతుందేమో కానీ ఆ దళసరిగా ఉండే కఠినమైన జిడ్డు అయితే పోదు. అయితే ఈ ఒక్క లిక్విడ్తో జస్ట్ మనం ఇలా ఒక్కసారి స్క్రబ్ చేస్తే ఎంతటి గాఢమైన జిడ్డైనా సరే చిటికలో వదిలిపోతుంది. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. కిచెన్ దగ్గర సింక్లో ట్యాప్లు ఇవి డైలీ వాడుతూనే ఉంటాం. సో ఇక్కడ కూడా వాటర్ అనేది చెదిరిపోయి అక్కడ కూడా మనకి బ్లాక్గా తయారైపోతుంది. ఇవి కూడా కఠినంగానే ఉంటాయి. వీటిని కూడా చిటికలో తలతల మెరిపించేద్దాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చాను. అయితే మనం ఈ లిక్విడ్ తయారు చేసుకోవటానికి ముందుగా కొన్ని పదార్థాలు అయితే కావాలి. అందులో మొదటిది కోల్గేట్ టూత్పేస్ట్. మీరు ఏ రకమైన పేస్ట్ అయినా వాడుకోండి, నో ప్రాబ్లం, అది పేస్ట్ అయితే చాలు. తర్వాత నేను ఎక్కువగా కిచెన్లో క్లీనింగ్ టిప్స్కి వాడే వంట సోడా, అలాగే వెనిగర్. వెనిగరు జిడ్డు మరకల్ని చాలా నీట్గా వదిలించేస్తుంది. ఇది ఏ కిరాణా షాప్స్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. ఈ బాటిల్ కేవలం 30 రూపీసే. ఇది ఒక్క బాటిల్ ఉంటే చాలండి, కిచెన్లో మనకి చాలా ఐటమ్స్ క్లీన్ చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. అలాగే ఈ మూడు కలిసాక లాస్ట్లో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా మనకి నూనె మరకలను వదిలించడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ నాలుగింటి మిశ్రమాన్ని కూడా మనం నీట్గా కలిపేసుకోవాలి. తినే సోడా వెనిగర్ ఉంది కాబట్టి ఇది మనం పెద్దగా కలపకుండానే మెల్ట్ అయిపోతుంది, చాలా స్మూత్ పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టుకోవాలి. కిచెన్లో బ్యాక్ సైడ్ ఉండే గోడలైతే కుక్కర్ ఆవిరి మరకలు, అలాగే నూనె ఆయిల్ అప్పుడప్పుడు చిందుతుంది కదా, అలాంటివి పడిపోయి చాలా దట్టంగా ఈ మురికి అనేది పట్టేస్తుంది. మురికి కూడా కాదు, అది జిడ్డే. అలాగే గ్యాస్ స్టవ్ వెనకాల ఇలా కొంతవరకు అయితే ఒక లేయర్లా ఈ ఆయిల్ మరకలు అనేవి పేరుకుపోతాయి. ఇవి కొన్ని రోజులకి వైట్ కలర్లోకి కూడా వచ్చేస్తాయి. డైలీ వాష్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు, కానీ కొంతమంది అలానే ఉంచేస్తారు. నేను వాళ్ళ కోసం ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. సో మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని నేను జస్ట్ నార్మల్గా గిన్నెలతోనే స్క్రబ్బర్తోనే ఇలా రుద్దుతున్నాను. నేనైతే ఎక్కువ ప్రెజర్ కూడా అసలు ఏమీ పెట్టట్లేదండి. జస్ట్ అలా ఒకసారి ఈ లిక్విడ్ అనేది నేను అప్లై చేస్తున్నాను అంతే. మనకి ఈ ఆయిల్ మరకలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్ అంతా కూడా మనం నీట్గా ఇలా స్క్రబ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత దీనిని మనం ఒక 15 నిమిషాలు అలానే ఉంచేస్తే ఈ తినే సోడా పేస్ట్, వెనిగరు, సాల్ట్ ఇవన్నీ కూడా అక్కడ టైల్స్ మధ్యన ఉన్న గ్యాప్స్లో ఉన్న జిడ్డును కూడా ఈజీగా మొత్తం క్లీన్ చేసేస్తాయి. ఇది వాష్ చేశాక ఇది ఎంత బాగా పనిచేసిందన్నది మీరే ఈ వీడియోలో చూస్తారు. నేను అసలు ఏ గరుగు పీచు కూడా యూజ్ చేయట్లేదు, చాలా స్మూత్గా స్క్రబ్ చేస్తున్నాను అంతే. ఆ స్క్రబ్బర్కి ఆ జిడ్డు అనేది వెంటనే అతుక్కుపోతుంది. ఇది 15 నిమిషాలు కనుక మనం అలా వదిలేస్తే పూర్తిగా క్లీన్ అయిపోతాయి. మనం ఎక్కువ కష్టపడకుండా నీట్గా రుద్దుకునే పని కూడా ఉండదన్నమాట. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత దీన్ని అలా ఉంచేద్దాం. ఇప్పుడు మనం ఎక్కువగా సింక్లో ట్యాప్లు అయితే యూజ్ చేస్తాం. ఆ ట్యాపుల దగ్గర మురికి కూడా పెరిగిపోతుంది. ఇది క్రమేపీ నాచులా తయారైపోతుంది. చూడటానికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంటికి ఎవరైనా వస్తారు అంటే ముందే భయం వేసేస్తుంది. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. అలా కొంచెం వేరే పనుల వల్ల దీన్ని నెగ్లెక్ట్ చేసాము అంటే ఇక్కడ మురికి అనేది పేరుకుపోతుంది. నేను సేమ్ అదే లిక్విడ్ని ఇక్కడ కూడా నీట్గా అప్లై చేసేసుకుంటున్నాను. నేను చేసిన ఈ పేస్ట్ అనేది ఒత్తి టైల్స్కే కాదండి, ఈ ట్యాప్స్కి కూడా బాగా పనిచేస్తుంది. కిచెన్లో ఉండే కుక్కర్ వల్ల ఆవిరి అనేది ఈ ట్యాప్స్కి కూడా మెల్లగా పెట్టేస్తుంది. చూసారా ఎలా ఉన్నాయో? ఆ ట్యాప్స్ పైన ఇది వరకు నీట్గా ఆ కంపెనీ పేర్లు అయితే కనిపించేవి. ఇప్పుడు ఆ పేర్లు అసలు కనిపించట్లేదు. ఇప్పుడు నేను ఇదే పేస్ట్ని ఈ ట్యాప్స్కి కూడా నీట్గా స్క్రబ్బర్తోనే అప్లై చేసేసుకుంటున్నాను. వీటి మూల మూలల్లోనూ కూడా మనం నీట్గా ఇది అప్లై చేసేసుకోవాలి. నేను ఇప్పుడు తుడిచే ట్యాప్ అయితే మాకు బయట వాటర్ వచ్చినప్పుడే వస్తుంది, అంటే మోటార్ వాటర్ అనమాట. సో దీన్ని పెద్దగా యూస్ చేయను. ఇది వాటర్ కూడా బ్లాక్ అయిపోయింది, పూర్తిగా రావట్లేదు. నేను దాన్ని కూడా ఈ వీడియోలో రిపేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూసారా ఈ ట్యాప్ వాటర్ అనేది ఎంత ఫ్లోగా వస్తుందో. ఇది ట్యాంక్లో ఉండే వాటర్. ఇదైతే మాకు నీరు వచ్చినప్పుడే వస్తుంది, మోటార్ వాటర్ అనమాట. సో ఇది బ్లాక్ అయిపోయింది. ఈ దీని ఫోర్స్కి దాని ఫోర్స్కి చూసారా ఎంత తేడా ఉందో. అయితే ఇది నేను ఒక చిటికలో ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేస్తాను. అది ఎలాగో ఈ వీడియోలో మీరైతే చూసేయండి. దీనికి ఉన్న జాలీకి మొత్తం ఐరన్ అనేది పట్టేసింది. వాటర్ ఫ్లో సరిగా రాకుండా అది చేస్తుందన్నమాట. సో దీనికి ఈ లిక్విడ్ అప్లై చేసిన పెద్దగా ప్రయోజనం ఉండదు. అందుకోసం నేను ఒక గాజు బౌల్లోకి కొద్దిగా యాసిడ్ అనేది తీసుకుంటున్నాను. కేవలం ఇప్పుడు ఆ ఐరన్ మరకల్ని యాసిడ్ మాత్రమే వదిలించగలదు. ఈ యాసిడ్ నేను ఆ ట్యాప్ కూడా రావట్లేదు, సో దానికి ఆనించి ఇలా పెడితే ఒక నిమిషం పాటు మనం ఆ యాసిడ్ను ఆ ట్యాప్ నాబ్కి పెట్టినట్లయితే పూర్తిగా యాసిడ్ అనేది ఐరన్ని తినేస్తుంది. అప్పుడు మనకి వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో చూసారా మీరు వీడియోలో చూపిస్తున్నట్టు లోపల రియాక్షన్ అనేది జరుగుతుంది. అలాగే ఆ ట్యాప్ పైన కూడా కొద్దిగా మనం యాసిడ్ పోసుకున్నట్లయితే అక్కడున్న మురికి అనేది పూర్తిగా వదిలిపోతుంది. చూసారా ఎలా పొంగుతుందో యాసిడ్, ఆ లోపల ఉన్న ఐరన్ అంతా యాసిడ్ తినేస్తుందన్నమాట.
ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, స్టీల్ వస్తువులపై యాసిడ్ పడినప్పుడు అది మొత్తం బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఈ పని అనేది చేయండి. అలాగే యాసిడ్ యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మాస్క్ అలాగే గ్లౌజులు అయితే పెట్టుకోండి. అలా చేశాక నేను ఈ లిక్విడ్ని దాన్ని కొద్దిగా ఆనించినప్పుడు అక్కడి నుంచి నురుగు అనేది వస్తుందన్నమాట. సో నాకైతే ఇది అలవాటైన పని, నేను దీన్ని చాలా ఈజీగా చేసేస్తాను. ఇలా మొత్తం మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే లోపల ఉన్న ఐరన్ అంతా పోతుందన్నమాట. మనకి వాటర్ ఫ్లో అనేది హెవీగా వస్తుంది. మాకు ఇక్కడ బయట నుంచి వచ్చే వాటర్ అనేది ఫ్లో తక్కువగా ఉంటుంది. సో కొద్దిగా వాటర్ ఫ్లో అనేది కొంచెం స్లోగానే ఉంటుంది. ఆ స్లో ఎలా ఉన్నా ఈ లోపల నాబ్కి ఐరన్ పట్టేయటం మరీ స్లోగా వస్తుంది. అసలు ఒక బిందె నిండాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. సో నేను ఈ ప్రాబ్లమ్ని ఇప్పుడైతే సాల్వ్ చేసేసాను. చూసారా, ఇంతకు ముందు కంటే ఇది చాలా బెటర్ అన్నమాట. వాటర్ ఫ్లో హెవీగా ఉంటే మనకి నీళ్ళు అనేవి ఎక్కువ ఫోర్స్గా వస్తాయి. ఈ ప్రాబ్లం అనేది ఇక్కడితో సాల్వ్ అయిపోయింది. అలాగే ఈ ట్యాప్ అనేది క్లీన్ చేసేసుకున్నాక నేను ఇక్కడ చుట్టూ ఉన్న టైల్స్ని అయితే నీట్గా స్క్రబ్ చేసుకుంటున్నాను. అది కూడా నార్మల్ స్క్రబ్బర్తోనే, ఇనుప పీచు కూడా యూస్ చేయట్లేదు. మనం ఇలా ఎక్కడైతే ఈ పేస్ట్ని అప్లై చేసుకున్నామో అక్కడంతా ఇలా తుడుచుకున్నాక చూసారా, అసలు నీడ అనేది కనిపిస్తుంది అనమాట. ఈ ట్యాప్స్ నుంచి అంతా వైట్ కలర్లోకి నీట్గా ఈ స్టీల్ ట్యాప్స్ అనేవి వచ్చేసాయి. అలాగే టైల్స్ కూడా చూడండి, ఇంతకు ముందు ఉన్న అక్కడ నాచు అంతా క్లీన్ అయిపోయింది. ఈ ఒక్క పేస్టు చాలా అద్భుతం చేస్తుంది. చూసారా, ఇంతకు ముందు ఈ ట్యాప్స్ పైన పేర్లు అనేవి కనిపించేవి కాదు, ఇప్పుడు క్లియర్గా ఆ నేమ్స్ అనేవి కనిపిస్తున్నాయి. చూసారా, స్టీల్ కూడా బాగా మెరుస్తుంది. ఈ క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు కిచెన్ గోడ దగ్గరికి వచ్చేద్దాం. కిచెన్ గోడ దగ్గర మనం స్క్రబ్ చేసి ఒక 20 మినిట్స్ పైన అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను యథావిధిగా తిరిగి అదే స్క్రబ్బర్తో మళ్ళీ ఒకసారి రబ్ చేస్తున్నాను అంతే. ఏ విధమైన గరుకు పీచు యూస్ చేయట్లేదు. చూసారా, మొత్తం అంతా ఆ తినే సోడా అనేవి తినేసింది. జిడ్డు అనేది పూర్తిగా వదిలిపోయింది. ఆ టైల్స్కి కార్నర్స్లో కూడా జిడ్డు అనేది లేదు. అలాగే ఈ కింద ఈ స్పేస్లో కూడా ఎక్కడ జిడ్డు లేదు. చూసారా, బ్లాక్ కలర్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. నేను వాటర్ పోస్తే మీకు ఆ వైట్ కలర్ అనేది నీట్గా ఇంకా బాగా కనిపిస్తుంది. చూసారా ఎంత బాగా క్లీన్ అయిపోయిందో కిచెన్ గోడలు. మనం కనీసం నెలకి ఒక్కసారైనా సరే ఇలా క్లీన్ చేసుకున్నాము అంటే కిచెన్లో టైల్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఇదే ఐడియా మనకి కిచెన్లో టైల్సే కాదండి, సిమెంట్ గోడల మీద కూడా ఈ లిక్విడ్ అనేది యూస్ అవుతుంది. మీరు వాటికి కూడా దీనిని అయితే యూస్ చేసుకోవచ్చు.
నా కిచెన్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. అది పూర్తిగా ఈ వీడియోలో మీరు చూడండి. ఇవన్నీ కూడా నీట్గా నేను రుద్దేసుకున్నాను. ట్యాప్స్ దగ్గర నుంచి మొత్తం ఆ కిచెన్ గోడ వరకు కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు ఈ టిప్? బాగుందా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thanks for watching.